ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Breaking news చూస్తున్నాం. దేశమంతా మరొక్కసారి ఉలిక్కిపడే బ్రేకింగ్ న్యూస్. మన పొరుగు దేశమైనటువంటి నేపాల్ నేపాల్ మనకు ఒక హెచ్చరిక చేసింది. భారత్ అలర్ట్గా ఉండాలి, మళ్ళీ భారత్లో పెహల్గాం లాంటి ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉంది. ఎస్, వాటికి సంబంధించిన బ్రేకింగ్స్ ఒకసారి చూద్దాం. భారత్లో మరో ఉగ్రదాడి జరిగే ఛాన్స్. ఉగ్ర ఉగ్రదాడులు జరుగుతాయని భారత్ను హెచ్చరించిన నేపాల్. నేపాల్ భూభాగం నుంచి భారత్లోకి ఉగ్రవాదులు చొరబడేందుకు ప్లాన్. దాడికి సిద్ధమవుతున్న లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ సంస్థలు. ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ను అలర్ట్ చేసిన నేపాల్. నేపాల్ ప్రధాని ప్రధాని భద్రతా సలహాదారుడు సూచన. ఎస్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూస్తే ఈరోజు జరిగిన సమావేశం, ఈరోజు నేపాల్లో ఒక కీలకమైనటువంటి సమావేశం జరిగింది. దక్షిణ ఆసియాలో ఉన్నటువంటి ఉగ్ర ముప్పు గురించి ఆ దేశ ప్రధాని, ప్రధానికి సంబంధించిన భద్రతా సలహాదారుడు నేపథ్యంలో వీరిద్దరి ఆధ్వర్యంలో ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నేపాల్కి సంబంధించినటువంటి వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులు హాజరయ్యారు. ఇందులో ముఖ్యంగా నేపాల్ నుంచి ఉగ్రవాదులు భారత్లోకి చొరబడే ఛాన్స్ ఉంది. పెహల్గాం లాంటి దాడి మళ్ళీ భారత్లో జరిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు నేపాల్ కూడా అలర్ట్గా ఉండాలి. నేపాల్కు కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. ఇటీవల జరిగిన అనేక ఉగ్రదాడుల్లో, భారత్లో జరిగినటువంటి అనేక ఉగ్రదాడుల్లో నేపాలీ పౌరులు కూడా చనిపోయినటువంటి విషయం తెలిసిందే అంటూ కూడా ఇక్కడ నేరుగా ప్రధాని రామచంద్ర పౌడెల్ ప్రస్తావించారు. సో దీనికి సంబంధించి మన ఇండియన్ గవర్నమెంట్ కూడా ఒక అలర్ట్ను పంపారు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ సుదీర్ఘంగా భారత్తో షేర్ చేసుకుంటున్నటువంటి నేపాల్ బార్డర్ దాదాపుగా పదిహేడు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లు భారత్కు నేపాల్కు మధ్య సరిహద్దు ఉంది. ఈ సరిహద్దు మార్గంలో పర్వతాలు ఎక్కువగా ఉంటాయి, హిమాలయ పర్వ హిమాలయ పర్వతాలు ఉంటాయి, పర్వత శ్రేణులు ఉంటాయి. ఈ భూభాగంలో భద్రత ఆశించిన రీతిలో, అనుకున్న రీతిలో వేరే దేశాలకు మధ్య ఉన్నటువంటి సరిహద్దులో ఉండాల్సినటువంటి భద్రత ఇక్కడ తక్కువగా ఉంటుంది. ఇదే అవకాశంగా తీసుకొని, ఇదే తమకు కలిసి వచ్చే అంశంగా తీసుకొని పాకిస్తాన్ నుంచి, పాకిస్తాన్ కేంద్రంగా నడిచేటువంటి ఉగ్రవాద సంస్థలు జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, ఈ రెండు ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన ఉగ్రవాదులు నేపాల్ భూభాగం నుంచి భారత్లోకి చొరబడే ఛాన్స్ ఉంది. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, సిక్కిం ఇలా అనేక రాష్ట్రాలు నేపాల్తో సరిహద్దును షేర్ చేసుకుంటున్నాయి. సో ఈ రాష్ట్రాల్లోకి మళ్ళీ ఉగ్రమూకలు చొరబడే ఛాన్స్ ఉండి కశ్మీర్లోని పెహల్గాంలో ఏ విధంగా దాడి చేసి ఇరవై ఆరు మంది భారతీయులను చంపారో అలాంటి దాడులు జరిగే ఛాన్స్ ఉందనేటువంటి హెచ్చరిక నేపాల్ నుంచి ఇప్పుడు తాజాగా భారత ప్రభుత్వానికి అందింది. దీనికి సంబంధించి ఇప్పటివరకు మన ఇండియన్ గవర్నమెంట్ ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు, దీని మీద ఎలాంటి అనౌన్స్మెంట్ కూడా చేయలేదు. అయితే ఇది ఒక హెచ్చరిక. ఆపరేషన్ సింధూర్ ముగిసి దాదాపు రెండు నెలలు గడుస్తుంది. సరిగ్గా మే ఏడు నుంచి పన్నెండవ తారీఖు వరకు దాదాపుగా కొన్ని రోజుల పాటు పహల్గాం దాడికి ప్రతిఘటనగా, పహల్గాం దాడికి సమాధానంగా మన ఇండియన్ ఆర్మీ, మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసినటువంటి సాహసోపేత దాడి ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్లో ముఖ్యంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక ఉగ్ర క్యాంపులు, ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయాలు, శిక్షణనిచ్చే శిబిరాలు, వీటన్నిటిని కూడా మనం ధ్వంసం చేశాం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నేరుగా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లకుండానే మన భూభాగం నుంచే నేరుగా చాలా యాక్యురేటెడ్గా చాలా యాక్యురేటెడ్గా ఆ టార్గెట్స్ని రీచ్ అయ్యాం. ఆ వెంటనే పాకిస్తాన్ ఒక చావు దెబ్బ కొట్టే ప్రయత్నం చేసింది, తన వక్రబుద్ధిని చూపించింది. కుక్కతోక వంకర అన్న విధంగా పాకిస్తాన్ మనం కేవలం ఉగ్రవాద సంస్థకు సంబంధించిన వాళ్ళ కార్యాలయాల మీద, ఆ శిబిరాల మీద మాత్రమే టార్గెట్ చేసి కొట్టాం, టార్గెట్ చేసి దాడులు చేశాం. కానీ పాకిస్తాన్ మాత్రం, పాకిస్తాన్ ఆర్మీ మాత్రం మన సాధారణ పౌరుల మీద, అమాయక పౌరుల మీద దాడులు చేసేందుకు డ్రోన్స్ దాడిని చేసింది. దాన్ని తిప్పికొట్టే క్రమంలో వచ్చినటువంటి వందలాది డ్రోన్స్ను మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్, మన ఇండియన్ ఆర్మీ, మన భద్రతా బలగాలు అడ్డుకున్నాయి. అయితే వెంటనే సరైనటువంటి సమాధానం తిరిగి చెప్పే విధంగా మనకున్నటువంటి అసలైన బలాన్ని ప్రపంచానికి చాటి చెప్పే అవకాశం సరిగ్గా మనకు అప్పుడే దొరికింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కొలాప్స్ చేశాం. పాకిస్తాన్ గగనతలంలో స్వేచ్ఛగా మన యుద్ధ విమానాలు తిరిగే అవకాశం మనకు వచ్చింది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే ఆర్మీకి సంబంధించినటువంటి ఎయిర్ బేస్ల్ని, మిలిటరీ ఎయిర్ బేస్ల్ని ధ్వంసం చేశాం. పాకిస్తాన్ని ఏమైనా చేయగలిగే గొప్ప అవకాశం మనకు దక్కింది. పాకిస్తాన్ని చావు దెబ్బ తీసే ఛాన్స్ మనకు దక్కింది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రధాన మిలిటరీ ఎయిర్ బేస్ల్ని, వాళ్ళ కార్యాలయాల్ని టార్గెట్ చేశాం. అక్కడ దాడులు చేశాం. ప్రపంచానికి మన దగ్గర ఉన్నటువంటి సత్తా ఏమిటో చూపించాం. మన మిసైల్స్కి, మన ఫైటర్ జెట్స్కి, మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఉన్నటువంటి బలమేంటో ప్రపంచానికి చాటి చెప్పాం. సో ఒక్కసారిగా భయపడినటువంటి పాకిస్తాన్ అమెరికాకు మొరపెట్టుకునింది, కాళ్ల బేరానికి వచ్చింది. తమ దగ్గరున్నటువంటి కిరాణా హిల్స్లో కిరాణా హిల్స్కి దగ్గరలో ఉన్నటువంటి మిలిటరీ ఎయిర్ బేస్ మీద ఇండియా దాడి చేసింది. తద్వారా తమ దగ్గరున్నటువంటి న్యూక్లియర్ వెపన్స్కి ప్రమాదం పొంచి ఉంది, రేడియేషన్ కూడా లీక్ అవుతుంది అనేటువంటి ఒక అసత్యపు సమాచారాన్ని స్ప్రెడ్ చేసింది. దాంతో అమెరికా ఎంటర్ అయి వారిని నిలిపివేయాలని, యుద్ధాన్ని ఆపివేయాలని భారత్ను కోరింది. ఒక పెద్ద మనసుతో మన ప్రధాని, మన భారత ప్రభుత్వం, మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్, మన ఇండియన్ ఆర్మీ, మన ఇండియన్ నేవీ, త్రివిధ దళాలన్నీ కూడా పాకిస్తాన్ని చావు దెబ్బ కొట్టిన తర్వాత, మన బలం ఏంటో ప్రపంచానికి చూపించిన తర్వాత, ఉగ్రవాదుల్ని పూర్తిగా ధ్వంసం చేసే అవకాశం మనకు వచ్చిన తర్వాత యుద్ధాన్ని మధ్యలో నిలిపివేసి సీజ్ ఫైర్కు ఒప్పుకున్నాం, కాల్పుల విరమణకు మనం ఒప్పుకున్నాం. అయితే ఇంకా కూడా తన తీరు మార్చుకొని పాకిస్తాన్ ఇప్పుడు ఉగ్రవాదులను మళ్ళీ కూడా భారత్లోకి పంపేందుకు, చొరబాటు చేసేందుకు కుట్ర పన్నుతోంది. పాకిస్తాన్ కేంద్రంగా ప్రధాన ఉగ్రవాద సంస్థలైన లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ మళ్ళీ మన భారతదేశంలోకి ఉగ్రవాదులను పంపే ప్రయత్నం చేస్తుంది. పహల్గాంలో లాగా మరో పెద్ద దాడిని చేసే అవకాశం ఉంది అనేటువంటి హెచ్చరికని ఇప్పుడు నేపాల్ చేస్తుంది. ఇదే విషయాన్ని ఇవాళ జరిగినటువంటి అంతర్గత సమావేశంలో నేపాల్ ప్రధాని భద్రతా సలహాదారుడు చెప్పారు. సో ఇప్పుడు ఒక్క మాట చెప్పారు, మన ప్రధాని ఒక్క మాట చెప్పారు, మన త్రివిధ దళాల అధిపతులు ఒక మాట చెప్పారు. ఆపరేషన్ సింధూర్ ముగియలేదు, ఆపరేషన్ సింధూర్ ఇంకా కూడా క్లోజ్ కాలేదు. మన మీద ఎప్పుడైనా దాడి చేస్తే పాకిస్తాన్ను, పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థను, దాని వెనకున్నటువంటి ఐఎస్ఐను దేన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చాలా కరాఖండిగా మన ప్రధాని మోదీ చెప్పారు, మన మిలిటరీ అధిపతులు కూడా చెప్పారు. కాబట్టి ఒకవేళ అలాంటి సాహసమే చేయడానికి ప్రయత్నిస్తే, అలాంటి దుస్సాహసమే చేయడానికి ఒకవేళ పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాద సంస్థలు, ఉగ్రవాదులు చేస్తే మళ్ళీ పాకిస్తాన్కు మళ్ళీ పాకిస్తాన్ నడ్డి విరిచి నడ్డు విరిచి కాళ్ళు విరిచే అవకాశం భారత్కు దక్కుతుంది. ఒకవేళ చిన్న మిస్టేక్ చేసిన, చిన్న తప్పు చేసిన పాకిస్తాన్ను ప్రపంచ మ్యాప్లోనే చేయకుండా లేకుండా చేసే అవకాశం మనకిచ్చినట్టు అవుతుంది. అప్పుడు అమెరికా లాంటి ఏ దేశాలు వచ్చినా కూడా ఎవరు పాకిస్తాన్కు ఎదురు వెళ్ళలేవు, పాకిస్తాన్కు మధ్యలో నిల్చోలేవు, పాకిస్తాన్ను కాపాడే ప్రయత్నం చేయలేవు. కాబట్టి ఉగ్రవాదులు అలాంటి దుస్సాహసమే చేస్తే మరోసా మరోసారి ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓను పాకిస్తాన్ చూడాల్సి వస్తుంది.